ఒక గోమాత యొక్క ఆవేదన ఎలా ఉంటుందో ఒక్కసారి వినండి. కొడుకా నన్ను కోతాకమ్మకురా, కొడుకా నన్ను కోతాకమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడుతా నీ కోసం కొడుకా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా. అవ్వతో నీ అర్ణమొచ్చిన అయ్యకారు ఎద్దులిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన, పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గోదనైతిని, ముష్టికాసుల కోసము నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తవా కొడుకా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా. హల్క బీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు మేత బెట్టరంట, నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా. పెయ్యి మీద సలసల కాగేటి నీళ్ళు పోస్తారంట, పెయ్యి మీద సలసల కాగేటి నీళ్ళు పోస్తారంట, కింద పడ్డ నన్ను మిషిని మీద వేలాడేస్తారంట, ప్రాణముండగానే తోలు ఒలిచి ఊడాదీస్తారంట, సగము గొంతు కోసి రక్తము మందులల్లో పోస్తారంట కొడుకా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన, ఎండవానలు పనులు చేసిన, వెనుక జన్మల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచనున్నా కొంచెమైనా జాలి లేదా? బాంచనైతా కొడుకనన్నా హరబోలకమ్మబోకు కొడుకా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా. జయ గోమాత.